అక్రమ లేవట్లు ఉన్నాయి వాటి మీద చర్యలు తీసుకోవాలా అది ఇది అని చెప్పి చెప్పి చాలా గంభీరమైనటువంటి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది చూశాను నేను గతంలోనే చెప్పాం పొదలకూరు మండలానికి సంబంధించి ఆధారాలతో సహా మీకు అన్ని వివరాలు కూడా ఇవ్వడం జరిగింది ఎవరి హయాంలో ఏ విధంగా ఇవన్నీ కూడా పుట్టకొడుకులాగా వచ్చాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధికారులు నివేదికలు సమర్పించారు సమర్పించినటువంటి నివేదికలు అన్నీ ఉన్నాయి దాదాపుగా ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగిందనేటువంటిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య పొదలకూరులో ఉన్నటువంటి అక్రమ లేవుట్ల వివరాలు మొత్తం సోమరెడ్డి మంత్రిగా వెలగబెట్టినప్పుడు జరిగినటువంటి అక్రమ లేవుట్ల వివరాలన్నీ కూడా అధికారులు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే మొన్న ఎప్పుడో చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు విచారణ జరిగింది అంటే అప్పుడు ఎవరున్నారు అని అడిగాడు చూడా ఎప్పుడైనా విచారణ జరిగేది గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటి మీద విచారణ జరుగుతుంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణ జరిపే అధికారులు నివేదిక ఇస్తే దానికి సంబంధించి స్పష్టమైనటువంటి ఆధారాలతో మీడియాకి చెప్పాం మరొకసారి కూడా చెప్పేది ఆ రోజు దానికి సంబంధించి మొత్తం నలభై లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో నలభై లేఅవుట్లు కూడా అక్రమ లేఅవుట్ల కింద ఆ రోజు అధికారులు ధృవీకరించి వాటికి సంబంధించి ఆరు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఐదు రూపాయలు పెనాల్టీ కూడా వేయడం జరిగింది ఏ రోజు వేశారు పెనాల్టీ ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం వేశారు అప్పుడు తమరో మంత్రిగా వెలగబెడుతున్నటువంటి పరిస్థితి వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఎవడెవడు ఏ రోజు ఇచ్చాడు అని చెప్పి చెప్పని మొత్తం ఇచ్చాడు తమర హయాంలో జరిగినటువంటి ఇవన్నీ వీటిలో మనం ఒకటి మాట్లాడుతూ ఆ విధంగా ఈ పేరు కూడా పేరుతో సహా చెప్పాడు వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఒకటి నెట్టం భాస్కర్కి సంబంధించి ఆల్రెడీ ఆయనకి డిటీసీపీ అనుమతులకు సంబంధించినటువంటి మొత్తం రాష్ట్రై దీంట్లో తమర హయాంలోనే జరిగింది అదేది ఇప్పుడు జరిగినట్టుగా ఈ పేరుతో సహా ఉటంకించి దానికి సంబంధించి పంచాయతీ స్థలం ఇచ్చారు పంచాయతీ స్థలం మొత్తం కూడా మళ్ళీ ప్లాట్లు వేసి అమ్మినారు అని చెప్పి చెప్పు ఇచ్చినాడు నేను ఎంక్వైరీ చేశారు ఆ పంచాయతీ స్థలం పది పర్సెంట్ వదిలిపెట్టారనేటువంటిది అధికారులు కూడా నిర్ధారించుకోవడం జరిగింది కాబట్టి నువ్వు పొదలకూరు చిన్న ప్రదేశం అది గ్రామ పంచాయతీ అది పొదలకూరు అనేటువంటిది గ్రామ పంచాయతీ అక్కడ చాలామంది శాసనసభ్యులుగా పనిచేశారు ఆ ప్రాంతానికి సంబంధించి ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి చాలామంది శాసనసభ్యులుగా పనిచేశారు అక్కడ ఇతను తెలుసుకోవాల్సింది ఏ పార్టీకి సంబంధించినటువంటి వాడైనా సరే పాపం వాడుకున్నటువంటి కొద్దిపాటి స్థలాన్ని ప్లాట్లుగా విభజించి రోడ్లు వేసి అమ్ముకుంటాడు ఆ రోడ్లు వేసి అమ్ముకోవడానికి ఏది నెల్లూరు టౌన్లోనో అటున్నట్టుగా అక్కడ క్యాష్ ఇచ్చేటువంటి వాళ్ళు ఉండవు ఎవరు పాపం ఆ ప్రాంతానికి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు వేసి ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేఅవుట్లు వేసి ఉంటారు ఏ రోజైనా నేను దాదాపుగా పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నాను ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నా ఈ సంవత్సరంలో అధికార పార్టీలో శాసనసభ్యుడు ఏ రోజైనా ఎవడినైనా లేఅవుట్ విషయంలో ఇబ్బంది పెట్టామా ఎవడన్నా లేఅవుట్ వేస్తే అధికారాలను పంపించామా లేఅవుట్లో ఎందుకు వేశామా అని అడిగామా ఎవడన్నా ప్రజలు వచ్చి మాకు ఇబ్బంది ఉందంటే వాటి గురించి ఆలోచన చేశాం తప్ప లేఅవుట్ల యాజమాన్యాల మీదకి వెళ్ళలేదు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేయలేదు ఇప్పుడు పరిస్థితులు మారే ఇప్పుడు ఏ విధంగా తయారైందంటే కక్ష సాధింపులు దాని తర్వాత క్యాష్ సాధింపులు రెండు ఉన్నాయి అంటే కక్ష సాధింపు ప్రారంభమవుతుంది అయితే పాపం చాలా మంది అంటున్నారు ఇతను చాలా మంచివాడు ఆ సోమిరెడ్డి మాత్రం ఏదన్నా హూ హా మనం తట్టుకోగలం అనుకుంటే లోపల దాకా రాయండి సార్ అంటే ఇంటి లోపలికి వచ్చినంటే అప్పటికప్పుడే ఏదన్నా కొద్దిగా ప్యాకెట్ కానీ ఇచ్చేస్తే అప్పటికప్పుడు డౌన్ అని చెప్పి చెప్పని చెప్పి చెప్పాను కాబట్టి ఈ కక్ష సాధింపులు క్యాష్ సాధింపుల కోసం తమరు చేసుకుంటే పర్వాలేదు కానీ ఇవ్వనటువంటి వాడు అందరి మీద మీరు పోయి గోవర్ధన్ రెడ్డి మీద ప్రెస్ మీట్ పెట్టండి అది పెట్టండి ఇది పెట్టండి అని చెప్పడం నువ్వే ఈరోజు ఆ గ్రామానికి సంబంధించి నీకు ఎవడన్నా ఈ లేఅవుట్ వల్ల మాకు జరిగిందని ఫిర్యాదు ఇచ్చారా ఇస్తే వాళ్ళ మీద విచారణ జరిపించండి లేదు అక్రమ లేఅవుట్ల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించడానికి మాకేమో అభ్యంతరం లేదు ఏ పార్టీ వాడైనా నేను జయిస్తాను అని అంటే అభ్యంతరం లేదు కాకపోతే కక్ష కట్టుకొని ఎవడైతే క్యాష్ ఇవ్వలేడో నేను అనేక సందర్భాల్లో చెప్పినా ఒరే స్వామి వాడు అంత దూరం ఈయలేరు నువ్వు అడిగినంత నువ్వేమో పాపం ఒక్కొక్కరు నువ్వు నోరు బట్టను అంత నువ్వు నీ కొడుకు ఇద్దరును నిద్రలేసి నువ్వు కారులో ఒక సంచా నీ కొడుకు కారులో ఒక సంచి వేసుకొని ఆ సంచి నిండిన దాకా సాయంకాలానికి ఆ సంచి నిండకపోతే మీరు మాకు నిండలేదు కాబట్టి ఆ సంచి నిండలేదు కాబట్టి ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెడతానని చెప్పి మాట్లాడుతుంట్రీ కాబట్టి మీ కారులో ఉండేటువంటి సంచులు క్యాష్ నింపాలంటే పాపం నింపే పరిస్థితి ఉండదు అని చెప్పి చెప్పని చెప్పా కాదు కొంతవరం వెంకటాచలం తోటపల్లిగూడరు ముత్తుకూరు ఆ ప్రాంతాలైతే కొంచెం నెల్లూరు దగ్గరగా ఉండేవి కాబట్టి కొంత క్యాష్ తీసుకున్నాను నువ్వు వెంకటాచలం మండలంలో వాళ్ళని నీళ్ళని బెదిరించి నిన్ననే రాజరాజేశ్వరి దేవస్థానానికి వెళ్ళావు నీకు దేవుడి మీద భక్తి ఉందని నేను అనుకుంటున్నా నువ్వు నిజంగా అవినీతికి పాల్పడి ఉండకపోతే నిన్న నువ్వు పోయినటువంటి రాజరాజేశ్వరి దేవస్థానం మీద రాజరాజేశ్వరి అమ్మవారి మీద నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మధ్యలో దళారని పెట్టుకొని ఒక్క రూపాయి ఇంతవరకు లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకోలేదు నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ పొదలకూరులో ఏదైతే స్వర్ణ లేఅవుట్ అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావో వాళ్ళతో నేను బేరసారాలు మా కుటుంబంలో నేను కానీ నా కొడుకు కానీ సాగించలేదు నీకు కనుక చిత్తశుద్ధి ఉంటే అంటే నువ్వు ఎంత అవినీతి పరుడివి ఎంత నీతి మాలినటువంటి వాడివి అని చెప్పడానికే ఈరోజు ప్రత్యేకించి ఈ మాట చెప్తున్నా గతంలో అనేక సందర్భాల్లో చెప్పా పారిపోయావు నీకు సంబంధం లేదు దేవుడిని నువ్వు పూజిస్తావు కొలుస్తావు నేను ఒక్క రూపాయి కూడా ఈ నలభై రోజుల లోపల అవినీతికి పాల్పడలేదు పని లేదనుకుంటే ఒక టార్గెట్ పెట్టుకోనని నేను చెప్పి ఇదిగో రెండు కోట్ల మించి నేను సంపాదించలేదు పని అదే చెప్పి మూడు కోట్ల మించి నేను సంపాదించలేదు ఎందుకంటే నువ్వు అవినీతి పరుడు అని తేలిపోయావు కాబట్టి కాబట్టి ఏదైనా ఒక వ్యవహారం వచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి దాంట్లో నీ పని నువ్వు కానీ నూడా అధికారులకు ఫోన్ చేసి నాకు తెలియకుండా మీరు ఒక్కడికి కూడా అనుమతులు ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పిన ఆదేశాలు జారీ చేసి మేము అడిగాము నూడా అధికారులను ఫోన్ చేసి ఏమయ్యా మీకెవరన్నా ఎమ్మెల్యేలు ఏమన్నా అనుమతులు ఇస్తే తప్ప లేకపోతే మీరు పర్మిషన్లు ఇవ్వరా అంటే అదేం లేదు సార్ మేము అన్ని కాగితాలు సక్రమంగా ఉంటే సరిగ్గా ఇస్తానంటే నీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నా అసలైనటువంటి కాగితాలు ఆయనకు సమర్పిస్తే తప్ప రంగు కాగితాలు పర్మిషన్ వచ్చే పరిస్థితి లేకపోయా భారతీయుడు సినిమాలో లాగా తమ బాగానే ఉండరు ఇస్తాం సార్ అన్ని కాగితాలు అంటే అన్ని కాగితాలు రావాలంటే అసలు కాగితాలు ఆయన దగ్గర చేరాలనే అవి చేర్చుకోలేనటువంటి వాడి పరిస్థితి అండి పాపం చిన్నవాడి పరిస్థితి కాబట్టి మీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నా సోమరెడ్డికి రంగు కాగితాలు చేరిస్తే తప్ప లేఅవుట్ పర్మిషన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి నేను నుడాధికారులకు స్పష్టంగా చెప్పా లేఅవుట్కి సంబంధించి ఎవరన్నా సర్వేపల్లి నియోజకవర్గంలో వేసే వాళ్ళకి వాళ్ళకి మరొకసారి చెప్తున్నా మీరు ఎవ్వరూ మధ్య దళారులు కొంతమందిని తయారు చేసుకొని పెట్టుకొని ఉన్నాడు నిద్రలేస్తే వేరే పనిలో లేడు క్యాష్ కలెక్షన్లో ఉన్నాడు కాబట్టి దాని మీద మీకెవరైనా సరే అన్ని పేపర్లు నుండి కనుక మీకు నృడా అధికారులు కనుక అభ్యంతరం చెప్తే లేదా ఆయన ఫోన్ చేస్తాను ఇస్తామంటే నా దగ్గరికి రండి అవసరమైతే నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే మీ లేఅవుట్లకు సంబంధించినటువంటి అనుమతులు తెప్పిస్తాను తప్ప అనవసరంగా మీరు ఇటువంటి అవినీతి పరుల చర్యలు పడి అనవసరంగా మీరు ఇబ్బందులు పడొద్దు అనేటువంటిది ప్రధానంగా మీకు చెప్పాలనుకున్నటువంటి విషయం కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నా నీకు దమ్ము ధైర్యము నీతి నిజాయితీ ఉంటే ఏ రోజు ఏ లేఅవుట్ పడింది అనేటువంటిది నా దగ్గర వివరాలు ఉన్నాయి నువ్వు ఒకసారి విచారణ చేసి నీ హయాంలో జరిగిందా అవినీతి ఎప్పుడు జరిగిందా అనేటువంటిది ఒకటి ఎప్పుడన్నా పదలకూరులో నువ్వు తప్ప నీ ముందు పనిచేసినటువంటి ఏ శాసనసభ్యుడైనా సరే లేఅవుట్లేజిమల దగ్గర చేయించాచాడు గడ పొదలకూరు బస్ స్టాండ్లో నిలబడితే కథలు కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు తమరు బొత్తుకు తమరి పరిస్థితి కాబట్టి నీకు అలవాటైనటువంటి వాటి మీద వాళ్ళ పేర్లు ఏళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు డబ్బులు లేదు కాబట్టి వాళ్ళ మీద ఇబ్బంది పడతామని కాదు ఒకవేళ చర్యలు తీసుకోవాలనుకుంటే అన్ని లేవట్ల మీద చర్యలు తీసుకో ఇబ్బంది ఏం లేదు లేదు ఒక సాంప్రదాయం నేను ఉన్నప్పుడు ఇదిగా నాకు డబ్బులు లేనటువంటి వాళ్ళ మీదకే పోతానని ఒక సాంప్రదాయాన్ని తీసుకొస్తే కొన్ని లేవట్ల మీద నువ్వు ఈరోజు దృష్టి పెడితే ఆ తర్వాత ప్రభుత్వం ఎవరిది శాశ్వతం కాదు అధికారులు ఇబ్బంది పడతారు పాప మీ రోజు ఎవరన్నా ముందు బిగిలినటువంటి వాళ్ళు కాబట్టి లేఅవుట్లు వేసినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వస్తే ఆ పార్టీ వాళ్ళకి మినహాయింపించి మిగతా వాళ్ళ లేఅవుట్లో ధ్వంసం చేయడానికి పూనుకుంటే ఇబ్బంది పడతారు కావాల్సిందేంది నీకు క్యాష్ ఇస్తే ఆ లేఅవుట్లో సక్రమం క్యాష్ ఇవ్వకపోతే అది అక్రమం అక్రమ లేవటికి సక్రమ లేవటికి బ్రహ్మాండమైనటువంటి డెఫినేషన్ చెప్పాడు సోమిరెడ్డి సోమిరెడ్డికి క్యాష్ ఇస్తే అది సక్రమం రెగ్యులరైజ్డ్ నువ్వేం ఫీజుకి ఇంకా కట్టబడలే నొడవాడికి కట్టబడలేదు మామూలుగా రెవెన్యూ కట్టబడలేదు ఊరు కట్టబడలే నువ్వు సోమిరెడ్డికి ఫీజు కట్టేస్తే లేఅవుట్ అప్రూవ్డ్ అది మామూలుగా అది రెగ్యులరైజ్డ్ లేఅవుట్ రెగ్యులరైజ్ చేసేస్తాడు లేదా కొత్తగా తీసుకోవాలి పర్మిషన్ ఇచ్చేస్తాడు ఇవ్వకపోతే మాత్రం అది అక్రమ లేఅవుట్ కింద తేలుతుంది కాబట్టి అక్రమ లేఅవుట్కి సక్రమ లేఅవుట్లకి మధ్య డెఫినేషన్ సోమిరెడ్డికి సంబంధించాల్సినటువంటి పే చేయాల్సినటువంటి క్యాష్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఆ విధంగా ఒక మంచి డెఫినేషన్ తీసుకొచ్చాడు కాబట్టి నువ్వు బుద్ధి జ్ఞానం ఉంటే నువ్వు మనిషి జన్మే అయితే నేను అనేక సందర్భాలు చెప్పా నేను అట్ట అయ్యాను కదా నువ్వు విచారానికి ఈరోజు అధికారం నీ చేతిలో ఉంది ఎక్కడన్నా ఏదైనా అవినీతి జరిగిందంటే దానికి బాధ్యులు ఎవరో తేల్చు ఎవడో పాపం దారిన పోయేవాళ్ళు వాడుకునేటువంటి స్థలంలో పది ప్లాట్లు వేస్తే వాడు డబ్బు లేకపోతే వాడి గురించి మాట్లాడేది వీళ్ళు అది వదలలేదు ఇది వదలలేదు అని చెప్పి వాళ్ళ మీద పంపించి ఇబ్బంది పెట్టడం కాదు నేను నీకు రెండు మూడు సందర్భాలు చెప్పా ఈ మధ్యనే ముత్తుకూరు సర్పంచ్ దగ్గర ఒక ప్రెస్ మీట్ పెట్టించి అంతా ఫోర్ జరీ డాక్యుమెంట్లు అంతా పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకున్నారు గోవర్ధన్ రెడ్డి దగ్గరికి పోతే గోవర్ధన్ రెడ్డి దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు వాళ్ళు చెప్పినట్టుగా సంతకాలు పెట్టమన్నాడు అని చెప్పి చెప్పి అసలు నీకు అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ ఉంటే పరిపాలన ఏ విధంగా జరుగుతుందో తెలిసి ఉంటే నీకు క్యాష్ మీద ఉన్నటువంటి శ్రద్ధ మంత్రిగా ఉన్నప్పుడు లేకపై నీ ప్రభుత్వంలోనే నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే పంచాయతీలకు సంబంధించినటువంటి చెక్కులు ఫస్ట్ సిస్టమ్ తీసేసారు నీకు తెలియపా నువ్వు ఎంతసేపటికి క్యాష్ దొన్నుకునే పరిస్థితి ఉన్నావు తప్ప చెక్కు సంతకాలు ఏడు ఒక ఎన్ఆర్జీఎస్కి సంబంధించి కాంట్రాక్టర్ పనులు చేస్తారు ఆ కాంట్రాక్టర్లు చెక్కులు ఇస్తారు పంచాయతీకి సంబంధించి ఏంటి ఫింగర్ ప్రింట్స్ వచ్చేసాయి ఎవరైనా పంచాయతీ సర్పంచ్ ఎవరికైనా పేమెంట్ చేయాలంటే దేనికన్నా వేరే వాళ్ళు ఎవరు సంతకాలు పెట్టరు సర్పంచే ముద్ర వేస్తుంది సర్పంచ్ ముద్ర వేస్తే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి చెక్కు సిస్టమ్ లేదు ఫోర్ తిరిగి సంతకాలు పెట్టించిన చేత చెక్కులు ఇప్పించినారని చెప్పి చెప్పి మాట్లాడించావు ఒకటి నా దగ్గరికి ఒక్కసారి ఆ అమ్మాయి వస్తే నాకు గుర్తుంది నేను ఏం చెప్పానంటే చదువుకున్నటువంటి అమ్మాయివి నువ్వు తీర్మానం కూడా మీ పంచాయతీ సెక్రటరీ కాకుండా నువ్వే రాయమ్మ ఎస్టీ మహిళ నువ్వు అని చెప్పా బహుశా నాకు తెలిసినంతవరకు ఆ అమ్మాయి నేనే రాస్తాను సార్ అనింది ఆ తర్వాత నేను ఒకసారి ఆ అమ్మాయిని వాకప్ చేసినా తీర్మానాలు నువ్వే రాస్తున్నావంటే నేనే రాస్తున్నాను సార్ అని చెప్పింది ఆ అమ్మాయి చేత్తోనే తీర్మానాలు రాయమని చెప్పిన బహుశా నాకు తెలిసినంత వరకు ఆ అమ్మాయి ఒకసారి ధృవీకరించింది కాబట్టి ఆ అమ్మాయే తీర్మానం కూడా చేత్తో ఉంటుందని నేను అనుకుంటున్నాను వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పాపం అనవసరంగా ఒక ప్రెస్ స్టేట్మెంట్ రాయించి అందరి పేర్లు చెప్పి ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టడంలో దాంట్లో మరలా నా పేరు చేర్చి ఇవన్నీ నేను నీకు స్పష్టంగా రెండు మూడు విషయాల మీద నీ అవినీతిని గురించి చెప్పా లేఅవుట్ల గురించి చెప్పా మళ్ళీ ఈరోజు చెప్తున్నా నీకు ఫ్లైయాష్ బల్కర్ ఎన్నిసార్లు చెప్పావు అన్ని సార్లు చెప్పా నెలకి లక్ష రూపాయలు నువ్వు దండతున్నావా లేదా మీడియాని తీసుకెళ్దాం ఒకసారి ఎంక్వైరీ చేద్దాం పాపం నీ పుణ్యం అని చెప్పి ఆ జనకు వాళ్ళు ఉద్యోగాలు బాగు జైలుకి పోతారో తెలియదు రేపు విచారణ జరిగితే మొత్తము ఇక్కడ మీరు ఇచ్చేటువంటి బల్కర్లు ఈ పక్కన ఆ పక్కన అని పేరు రాస్తే ఎక్కడికి పోతున్నాయి ఏ ఊర్లో అన్లోడ్ అవుతున్నాయి పదహారు బల్కర్లు నీకు ఇచ్చారు నెలకు లక్ష రూపాయలు నీ కొడుకు వసూలు చేస్తున్నాడు వాళ్ళ దగ్గర ఆ బల్కర్లకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వమని చెప్పి నేనే ఇప్పటికి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టా ఇవ్వలే కానీ వాస్తవాలు తెలియకుండా బాబు పాపం మీరు అందరూ కలాలి అంటున్నారు ఏమనంటే ఏదో బల్కర్ ఫ్లై యాష్ అని ఇస్తున్నాను బల్కర్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేయాలంటే సిస్టమ్ ఉండాలిరా స్వామి పాపం నీకు అది నీకు నీ కొడుకు తెలిసినట్లేదు రేపు పలాన నోడుకని రాస్తే వాడి దగ్గర ఎక్విప్మెంట్ లేకపోతే ఎక్కడికి పోయినట్ లెక్క బల్కర్ కాబట్టి నువ్వు ఫ్లై యాష్ బల్కర్లకు సంబంధించి తమరు ఎమకుంటుండ కొడుతున్నారంటే మాట్లాడటం లేదు నేను చెప్పా ఇసుకను గురించి నువ్వు మాట్లాడావు నేనున్నప్పుడు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎడారిగా మారిపోతుంది గ్రౌండ్ వాటర్ దెబ్బతింటుందని చెప్పి ఇసుక జోలికి రానికుండా చేశాను ఎవరిని నేను పోవడం కాదు ఇసుక జోలికి రానికుండా చేశాను తమరు నలభై రోజుల్లోనే ఏదో చెప్పినట్టుగా నలభై ఏడు రోజులు అన్నట్టుగా సినిమాలో లాగా తమరు నలభై రోజుల్లోనే ఆ ఇసుక ఏదైతే అక్కడ గ్రౌండ్ వాటర్ దెబ్బతింటుందన్నామో దానికే అసలు పెట్టారు ఇరిగేషన్ వాళ్ళు నానా మాటలు మాట్లాడి మీరు రిపోర్టులు రాస్తారా లేదా మీరు పర్మిషన్ ఇస్తారా లేదా నా దోపిడీకి అని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఆ వివరాలన్నీ కూడా మీడియా ముందు చెప్పడానికి సిద్ధంగా ఉన్నావు కాబట్టి అన్ని రకాల దోపిడీకి పాల్పడుతూ ఈ రాష్ట్రంలో బహుశా నువ్వు అనుకుంటున్నట్టు ఉండవు ఇంకా నాకు ఇది చివరి అవకాశం ఇంక నేను పోటీ చేసేది లేదు నాకు టికెట్ ఇచ్చేది లేదు ఇచ్చిన నేను గెలిచేది లేదు కాబట్టి ఎందుకు దొరికిన దగ్గరికి దోచుకుని పోయి శేష జీవితం హ్యాపీగా గడిపితే పోద్దనేటువంటి ఆలోచనకు వచ్చినట్టుకుండవు ఆ కానీ నువ్వు ప్రారంభించవు అందులో భాగంగా ఆ దోపిడీకి మమ్మల్ని ఉపయోగించుకోబాకా అని మేము కోరుకునేది అది ఎవడో చెప్పాడు పొదలకూర పిలకాయలు వచ్చి చెప్తే ఆ పిల్లడు నవ్వు వచ్చింది అన్న ఇతను ఇతను కొడుకు అన్న ఎప్పుడో పోయిన జన్మలో జ్యూస్ కంపెనీలో పనిచేసినట్టుకుంటారు ఎన్ని రకాలుగా జ్యూస్ పిండొచ్చాం వాడు బిండేటప్పుడు వీడు కొడుకు సహాయ ఉంటాడు ఈయన మేమైన ఓనర్ కూడా వీళ్ళిద్దరూ జ్యూస్ అనేటువంటిది ఇన్ని రకాలుగా పెండగలమో అన్ని రకాలుగా పిండడానికి ప్రయత్నం చేస్తున్నారు మా దగ్గర మేము పోయినమైన అని చెప్పి చెప్పారు అంత సిగ్గుమాలినటువంటి బ్రతుకు బ్రతికే నువ్వు ఆ సిగ్గుమాలిన బ్రతుకు బ్రతికే బదులు వీళ్ళ మిగతా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అవినీతికి పాల్పడే బదులు నువ్వు చాలా చెప్పావు నా గురించి ఈరోజు నీకు అధికారం చేత ఉంది నేను ఆ పదే పదే చెప్తున్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే వాటి మీద విచారణ జరిపించు మా పాత్ర ఎందుకు నీలాంటి అవినీతి పొరలాగా అందరు ఉంటారని చెప్పి మమ్మల్ని అవినీతి పరులుగా సృష్టించడానికి ఒక ప్రయత్నం చేసావు తప్ప మరొకటి కాదు కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు నీ దందాలు వృద్ధులు చేసుకోవచ్చు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ అక్రమ లేఅవుట్లు వచ్చినాయి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పొట్టలు పొట్టలకు వచ్చినాయి నీ బ్రతుకు అంతా నా చేతుల్లో ఉంది నేను ఇప్పటికే దీనికి సంబంధించి మీడియాకి ఇచ్చా ఫోన్ చేసి అధికారులు మీద ఇచ్చి పెట్టబోయేందు గవర్తన ఇచ్చేందుకంటే వాళ్ళు వీళ్ళేసింది నేను మంత్రిగా పనిచేసినటువంటి వాడిని ఫైల్ అంతా మొత్తం క్షుణ్ణంగా చూసినటువంటి వాడిని ఎవరెవరు దీంట్లో ఉండారో చూసి లాస్ట్కు పాపం పంచాయతీ కార్యదర్శుల మీద యాక్షన్ తీసుకోమని రాస్తే వాళ్ళ మీద ఎందుకంటే వాళ్ళు కడుపులు కొట్టడం అధికారులకు సంబంధించి చేసినటువంటి వాళ్ళందరూ చేసుకొని సంపాదించుకోపోతే వాళ్ళని కడుపు కొట్టడం నేను చెప్పి ఆ రోజు అడ్డుకున్నటువంటి వాడిని నేను జిల్లా కలెక్టర్గా బాబు ఉన్నప్పుడు బాబు ముందు తబర హయాంలోనే వస్తే ఎవడో ఒకడో బీజేపీకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి వాటికి కైతం పెడితే దాని మీద కలెక్టర్ విచారణ జరిపిస్తే స్పందన పిటిషన్ వస్తే గ్రీవెన్స్లో ఆ రోజు దానికి సంబంధించి ఆ గ్రీవెన్స్లో జరిగినటువంటి దాంట్లో పుంకాను పుంకాలుగా బయటపడ్డాయి అప్పుడు చెప్పారు విజిలెన్స్ కమిటీలో ఈ విధంగా విజిలెన్స్ విచారణ కూడా జరిగింది వీటికి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు ఆరు కోట్ల రూపాయల వరకు డబ్బులు కట్టాలని ఇచ్చారు సోమిరెడ్డి గారు అనేటువంటి అన్ని విషయాలు వెలుగు చూశాయి కాబట్టి నీ బ్రతుకంతా ఏందనేటువంటిది మొత్తం రికార్డెడ్గా ఉంటే వీటన్నిటిని పక్కన పెట్టుకుని నువ్వు ఏమీ లేనట్టుగా ఏదో అయిపోయినట్టుగా నువ్వు వాటికి సంబంధించినటువంటి దాంట్లో పాపం డబ్బులు దండుకునేటువంటి పనులు బిజీ బిజీగా ఉన్నట్టు కాబట్టి నువ్వు మా జోలికి రాబాక వస్తే గబ్బు పట్టిపోతావు బ్రష్టు పట్టిపోతావు ఎందుకంటే నీ బ్రతుకు అనేటువంటిది మా అరిచేతిలో ఉంది మొత్తం నీ బ్రతుకంతా ఇప్పి చూపించగలం ఎలాంటి బ్రతుకు బ్రతకవు నువ్వు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావు అనేటువంటిది కాబట్టి నువ్వు ఒక మనిషి జన్మ నీదొక బ్రతుకు కింద లెక్కేయటం లేదు కాబట్టి నువ్వేదో నీ మేము నిన్ను ఒక నీ బ్రత కింద లెక్కేటం లేదు నిన్ను ఒక మనిషి కింద లెక్కేయటం లేదు అవినీతి రూపంలో ఉండేటువంటి ఘటం అవినీతికి ఘటన దగ్గరిస్తే ఎటువంటిది నువ్వు ఉదాహరణ నెల్లూరు జిల్లాలో కాబట్టి ఎవరు ఈ రాష్ట్రంలోనే మిగతా వాళ్ళందరి పాప మీద కష్టపడి పని చేస్తున్నారు కానీ దోపిడీలో భవిష్యత్ అన్న నెంబర్ వన్ ప్లేస్ చంద్రబాబు నాయుడు ర్యాంకులు ఇస్తున్నాయంట మంత్రివర్గంలో వీడికి ర్యాంకు పనిచేసే వాళ్ళ వీళ్ళకి ర్యాంకును అని మనకు కూడా అవినీతిలో మాత్రం నెంబర్ వన్ ర్యాంక్ సర్వేపల్లికి సాధించి పెడతాం నెంబర్ వన్ ర్యాంక్ ఏంటనే సరే సాధించడంలో ఈ రాష్ట్రంలోనూ బహుశా దేశ స్థాయిలో కూడా ఉండేటువంటి వాళ్ళు అరుదైనటువంటి అవకాశం ఈ దీంట్లో నెంబర్ వన్ ర్యాంక్ సంపాదించి పెట్టగలరు దేంట్లో నిద్ర లేస్తే బేరసారాల దప్ప పిలవడం రూమ్లోకి పిలవడం ఆ ఏది నీ సంగతి చెప్పు ఏ నేను కనపడలేదా పోయిన సార్ పోయిన ప్రభుత్వంలో తమరు ఇప్పుడు ఎంత ఇస్తున్నారో చెప్పండి అని చెప్పి చెప్పి నీ క్యాష్ కలెక్షన్ తప్ప నీ బ్రతుక్కి ఇదిగో ఈ పని చేసే నీ నలభై రోజులు అనేటువంటిది ఏదన్నా ఉందా కాబట్టి ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు కొంచెం వచ్చి నీచారు ఆలోచన చేసి మాట్లాడు నువ్వు మాట్లాడితే వంద సమాధానాలు చెప్పగలం నీలాంటి అవినీతి పరుడు నీలాంటి అక్రమార్కుడు బహుశా అరుదుగా ఉంటాడు అందుకని అనేక సందర్భాలు చెప్పి మరలా చెప్తున్నా ఇక మీదటైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని ఏదైనా ఒకటి వచ్చేటప్పుడు ఒకటి ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో బురద తల్లించాలనో లేదా ఏదో నువ్వు మాట నువ్వు అనేక రకాలైన చెప్పావు కదా వాటి మీద విచారణ జరిపించు జరిపించిన వేదం నిగ్గు తెలుసు అప్పుడు నీ ముందు నీ గురించి మాట్లాడను లేదు నేను దేవుడు సాక్షిగా రాజరాజేశ్వరమ్మ సాక్షిగా నా బిడ్డలు అందరం కలిసి నా కుటుంబం అంతా కలిసి చెప్తున్నా నేను ఒక రూపాయి తాకలేదు ఈ నలభై రోజుల్లో నలభై రోజుల్లో గతంలో తీసేయి గతం వద్దు ఈ నలభై రోజుల్లో నేనేమి తాకలేదు అనేటువంటి మాట నేను చెప్పు నేను నోట్టుకుండా వస్తుందేమో అదేమిటి నేను ఎందుకు చేయాలా నేను ఎందుకు ఇప్పుడు నేను బడికిన బలకర మీద ఏమన్నా మాట్లాడుతున్నావా నేను అడిగిన లేఅవుట్ల మీద ఉన్నా మాట్లాడుతున్నావా నేను లేఅట్ల దగ్గర ఒక్కడ దగ్గర ఇప్పుడు ఈరోజు విజయసాయి గారు నేను ప్రమాణం చేస్తాను నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పిన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ విధంగా నువ్వేమన్నా ఈగలవా ఆ ధైర్యం దమ్ము నీకుందా వస్తావా చేయగలవా కాబట్టి అత్యంత అవినీతి పరుడమైనటువంటి నువ్వు నా గురించి మాట్లాడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం వదిలిపెట్టి తమర తమర కలెక్షన్లు చూసుకుంటే ఆ పనిలో ఉంటే బాగుంటుందని చెప్పి తమరకి హితవు చెబుతున్నాను